Vantalakka latest promo. Gajapathi కూతురు ఐశ్వర్యకైతే బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తూ ఉంటాడు. ఇక ఐశ్వర్యకి బర్త్డే సెలబ్రేషన్స్ గజపతి అందరినీ పిలిపించి చాలా గ్రాండ్గా సెలబ్రేషన్స్ చేస్తూ ఉంటే ఏ వరలక్ష్మి కూడా అదే ఫంక్షన్కి వస్తుంది. అదే ఫంక్షన్కి వచ్చి అక్కడ ఉన్న ఛాయాని చూస్తుంది. ఛాయ అయితే ఫుల్ ఫీవర్తో పడి ఉంటుంది. పడి ఉండడం చూసి అక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తున్నారు, తిను కూడా వాళ్ళ పాపే కదా అని చెప్పి గజపతి దగ్గరకి ఛాయని తీసుకొని వెళ్ళి, ఏంటండి ఏంటి మీరు ఇక్కడ తిను ఎంత ఫీవర్తో పడి ఉంటే తిన్ను పట్టించుకోకుండా మీరేమో ఈ పాపకి ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తున్నారు, ఇది ఎక్కడైనా న్యాయంగా ఉందా, అసలు తిను మీ కూతురేనా అని చెప్పి వరలక్ష్మి గజపతికి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు గజపతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి ఈవిడ ఎందుకు ఇలా అడుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఏంటి మిమ్మల్ని అడుగుతుంది చెప్పండి, అక్కడ ఈ అమ్మాయి ఎంత ఫీవర్తో పడి ఉంది, ఒక్కరు కూడా పట్టించుకోలేదు, అలాంటిది మీరు ఇక్కడ ఇంతమందికి ఏమో ఇంతమందిని పిలిపించి ఆ బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తున్నారు, ఈ పసిపాపని ఎవరు చూసుకుంటారు, ఈ పిల్ల మీ పిల్లే కాదా అని చెప్పి వరలక్ష్మి గజపతికి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు గజపతి అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సెక్యూరిటీని పిలిచి ఆ ఛాయాని ఇచ్చి తిన్న చూసుకో అని చెప్పి బర్త్డే సెలబ్రేషన్స్ మళ్ళీ చేస్తూ ఉంటాడు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.